ఏం చెప్పులు దెబ్బేంట్రా?
कितने लोग हैं? बोट में जाना है, बोट में।
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. వీధిలో కుర్రాళ్ళందరూ కలిసి సరదాగా ఎక్కడికైనా ట్రిప్ అయితే ప్లాన్ చేద్దాం అనుకున్నాం. ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తుంటే ఈలోగా ఒకడు వచ్చి శివరాత్రి కాశీలో ఉండేలా ప్లాన్ చేద్దామని అన్నాడు. కాశీ అన్నారో లేదో ఏ ఒక్కడు ఆలోచించకుండా ఓకే చెప్పేశారు. ఇక ఆలస్యం చేయకుండా 4 months back మేము టికెట్లు అయితే బుక్ చేసుకున్నాం. ఇంకా ఫైనల్గా కాశీ వెళ్ళే రోజు అయితే రాని వచ్చింది. లగేజెస్ చదురుకొని రోడ్డు పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఆటోలు అయితే బుక్ చేసుకున్నాం. ఎంతమంది కలిసి ఎంత దూరం వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంట్లో వాళ్ళు అయితే కాస్త వరీ అవుతున్నారు, ఎంత దూరం వీళ్ళు ఎలా వెళ్ళగలరు అని కాస్త ఎమోషన్ అయ్యారు. సరేలే ఏదోలా చూసుకుంటాం, మేము జాగ్రత్తగా వెళ్ళగలం అనేసి బయలుదేరిపోయాము. ఈలోగా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము.
1 2.
మన కాకినాడ నుంచి విజయవాడ అయితే వెళ్ళాలి. సో 3:15కి తిరుపతి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది. మన కాకినాడ పోర్ట్లో అది ఎక్కేసి బయలుదేరాం.
కోతి ఉంటుంది కదా, కోతి.
దాటుతున్నప్పుడు వీడియో తీయాలి. అరే దాటరే దాటు.
ఎవరు కొట్టాలి? ఎవరు కొట్టాలి?
అలాగే.
బాయ్స్, రే 85 రూపాయలు శామ్ కూడా కొట్టండి అర్జెంట్గా. ఎవరికి? మా తమ్ముడు కంటే కొట్టండి.
విజయవాడ అయితే రీచ్ అయిపోయాం. రీచ్ అయ్యేసరికి 8:30 అయింది టైం. ఇక్కడ నుంచి మేమైతే ఇప్పుడు లగేజ్ రూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ లగేజీలు పెట్టేసి అక్కడ నుంచి మేము విజయవాడ టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడే మా ఫస్ట్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఆటో ఎక్కి టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం. వెళ్ళేలోగా ఇక్కడ లాస్ట్ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఎక్కడ గేట్లు వేసేస్తారని పరుగు పరుగున లోపలికి అయితే వెళ్ళిపోయి దర్శనం అయితే కంప్లీట్ చేసాము. ఈ ట్రిప్లో ఏ లోటుపాట్లు రాకుండా
అంతా సక్కంగా జరగాల.
అలా అనుకున్న వెంటనే ఇలా రైల్వే స్టేషన్కి వచ్చి లగేజ్ బ్యాగులు తీసుకుని కంపార్ట్మెంట్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. అలా కంపార్ట్మెంట్ వెళ్ళేసరికి 11:30 అయ్యింది. ఈలోగా ఒక్కొక్కడికి ఆకలి దంచేస్తుంది. సో ఎవరెవరు ఏమేమి తెచ్చుకున్నారో అన్నీ బయటకు తీసి అందరూ సమానంగా పంచుకుని తినేసి, ఈలోగా మాకు ఒక పెద్ద ట్విస్ట్ అయితే తగిలింది. అదేంటంటే ఫోన్కి అయితే మెసేజ్ వచ్చింది, ఒక్క టికెట్ కూడా కన్ఫర్మ్ కాలేదని. వెంటనే ఒక్కొక్కరు నీరసం అయిపోయి ఎలా పడుకున్నారో చూడండి. టీసీని అడిగితే అలా ఏం లేదమ్మా, ఫిజికల్ టికెట్లు ఉన్నాయి కదా వాటితో ఎక్కించు పర్లేదు అని అన్నారు. కాకపోతే సీట్లు అయితే కన్ఫర్మ్ అవ్వవు మీకు, సీట్లు అయితే ఉండవు మీకు అని అన్నారు. అడ్జస్ట్ అయిపోయి కూర్చోవాలన్నారు. సరే ఎంత దూరం వచ్చాక మనం ఏం చేయగలం అనేసి అడ్జస్ట్ అయ్యి కూర్చున్నాం.
కింద కింద కింద. ఇది ఈడు, అది ఆడు, ఇది నేను.
ఇక 5 గంటలు దాటిన తర్వాత మార్నింగ్ మార్నింగే విమల్తో దర్శనం ఇచ్చాడు ఈడు. పొద్దు పొద్దున విమల్ ముఖం చూసానేంట్రా అనుకునే లోపే టీ ముఖం కూడా కనిపించింది. ఈలోగా పక్కనున్న కంపార్ట్మెంట్లో మా బ్యాచ్ని కలవడానికి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఒక్కొక్కడు ఎలా కూర్చున్నారో చూడండి.
సత్యబాబు యూట్యూబ్.
ప్రస్తుతానికైతే 6 గంటలే జరిగింది జర్నీ మాది. ఇంకా 30 గంటలు ఈ ట్రైన్లోనే ఉండాలి. ఇక్కడ నుంచి చూడాలి ఎలా ఉంటుందో ట్రైన్. ఈలోగా ఒక్కొక్కరికి ఆకలేసి శుభ్రంగా తినేసాం అనమాట. అందరూ తినేసి ప్రశాంతంగా కూర్చున్నాం అనేసరికి మార్నింగ్ కాస్త ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా మొత్తం ఖాళీయే లేదు మాకు. ఇంకా ఎలా కూర్చున్నారంటే అలా కూర్చున్నాం. నైట్ అంతా ఒకరికొకరు గంట గంట బెడ్ అయితే షేర్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మాకు ఒక సీట్ అయితే దొరికింది టాప్లోది. సో అందులో ఇద్దరేసి పడుకుని జర్నీ, నైట్ జర్నీ అంత అలా కంప్లీట్ చేసుకుంటూ వచ్చాము. చుట్టూ హిందీ వాళ్ళే, మా బ్యాచ్లో హిందీ వచ్చేవాళ్ళు ముగ్గురు నలుగురు అంతే, మిగతా వాళ్ళకి ఎవ్వరికి రాదు. ఏమన్నంటే నై నై నో అంతే. ఓ పక్కనేమో పెద్ద పెద్ద గొడవలు. ఈ తలపోట్లు నిద్ర ఎక్కడ పడుతుందో చెప్పండి. ఇక్కడ మా పరిస్థితి ఇలా ఉంటే పక్కనున్న కంపార్ట్మెంట్లో మా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూడండి. వీళ్ళకైతే మొత్తం బెర్తలే దొరకలేదు, ఎవడో సీటు కూడా ఇవ్వను అన్నాడంట. అయినా సరే అక్కడ కూర్చుని అలాగా జర్నీ చేసుకుంటూ కంప్లీట్ చేసుకుంటూ వచ్చాం. ఇంత టెన్షన్లో మాకైతే కొంచెం రిలీఫ్ అయితే దొరికింది, అదే క్రికెట్ మ్యాచ్. దాన్ని చూసుకుంటూ కొంచెం టైం అయితే గడిపేసాం. ఈలోగా ట్రైన్ అయితే ప్రయాగరాజ్ అయితే వచ్చేసింది. ఇక ప్రయాగరాజ్ వచ్చాక కాస్త ఖాళీ అయ్యిందనమాట మాకు. ఇక ఫైనల్గా మేమైతే కాశీ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచి ఆటో ఎక్కి మేము బుక్ చేసుకున్న రూమ్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో
ఆగండి ఆగండి. ప్రస్తుతానికి హెడేక్ అన్న అయితే ఆటో గుండె కూడా వేస్తున్నాడు. ప్యాకలు కట్టుకుపోతున్నారు.
మేము సత్రాలు అయితే బుక్ చేసుకోవాలి, కానీ సత్రాలు అయితే ఖాళీ లేవన్నమాట శివరాత్రి వల్ల. సో దానివల్ల అయితే మేమైతే ఈ రూమ్లో అయితే బుక్ చేసుకున్నాము. రూమ్ వచ్చి పెర్ హెడ్కి 350 రూపీస్ పడింది పెర్ డేకి. సో ఫైనల్గా మేమైతే రూమ్కి అయితే వచ్చేసాము.
రూమ్ ఎలా ఉంది భయ్యా పవన్? అచ్చా,
It's a clock room high.
this is the my lock room.
Clock
Clock room ఏంట్రా, అర్థం లేదు, గడియారం లేదు. ఇదేనా మనదే ఆయుధ పూజ రూము?
ఇక బ్రష్ చేసి ఆలస్యం చేయకుండా గంగానది దగ్గరికి అయితే బయలుదేరిపోవాలి.
ఏ చూడు,
వచ్చి రాగానే మా వాళ్ళు అయితే షాపింగ్ అయితే మొదలెట్టేశారు. మరి డబ్బులు ఉంచుకుంటారో అవ చేసుకుంటారో తెలీదు. వెళ్ళేదారిలో టిఫిన్ చేద్దామని ఒక పక్కన అయితే ఆగామన్నమాట. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒక అతను ఒక క్యాన్లో గారెలు, ఒక క్యాన్లో ఇడ్లీ అయితే పెట్టుకున్నాడు. ఒక గారి ఒక ఇడ్లీ వచ్చేసి 30 రూపాయలంట. వాటి కోసం మా వాళ్ళు ఎగబడి మరీ తినేస్తున్నారు. ఇక్కడ టిఫిన్ తినేసి గంగానదికి అయితే చేరుకున్నాం. ఇక్కడ మేమైతే బోట్ రైడ్ అయితే మాట్లాడుకున్నాం. 68 ఘాట్లు చూపిస్తానన్నాడు. మనిషికి వచ్చి 200, అలా 18 మందికి కలిపి 3600 అయితే అయ్యింది.
अगर जी पूरा पूरा वीडियो देखो, पूरा वीडियो लीजिए अगर जी।
పూరా లింగా ఆయా ఆయా అందరూ ఆయా.
అందరూ వస్తారు కదా, అందరూ వస్తారు కదా.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఘాట్లన్నీ చూసిన తర్వాత గంగా స్నానం చేయడానికి అయితే అవతల వైపుకి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ మనం స్నానం చేయడం కోసం నీటిలో దిగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు.
భయ్యా సిమ్మర్లు అందరూ నీళ్ళు. టీకే టీకే.
ఇక్కడ స్నానం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు. ఎందుకంటే అస్థికలు కట్ట ఇక్కడ కలుపుతారు, ఆ దుమ్ములు కట్ట గుచ్చుకోకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. సో జాగ్రత్తగా స్నానం చేసి బయటకైతే వచ్చేసాము. కాశీ వచ్చామంటే ఖచ్చితంగా మనం విజిట్ చేయాల్సిన ప్లేస్లు అనమాట ఇవి. ఖచ్చితంగా బోటింగ్ అయితే చెయ్యాలి, ఎందుకంటే మనం చూడాల్సిందంతా ఈ బోటింగ్లోనే ఉంటుందన్నమాట. అన్ని ఘాట్లు ఎటు చూసినా మణికర్ణిక ఘాట్ అని చాలా రకాల ఘాట్లు అయితే ఉంటాయి. అవన్నీ మనం చూడాలి అనుకుంటే కనుక బోట్ జర్నీయే మనం తీసుకోవాలి. ఇక ఎక్కడ దాకా సరదాగా సాఫీగా జరిగిపోయింది మా ప్రయాణం. ఎంజాయ్మెంట్ చేస్తూ అన్నీ చూసుకుంటూ అంతా బాగానే జరిగింది. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. కాశీలో ఇంకో చూడాల్సిన ప్లేస్లు ఏంటంటే ఈ వీధులేనమాట. ఈ వీధుల నుంచి నడుచుకుని వెళ్తే ఏదో తెలియని ఫీలింగ్ అయితే వస్తుంది. మనం నడుచుకుని వెళ్ళిన దానికి పక్కనే ఉంటుంది మన కాలభైరవ స్వామి గుడి. కాకపోతే ఈరోజు మహాశివరాత్రి వల్ల ఊరంతా తిరిగి మళ్ళీ రోడ్డు మీద నుంచి లోపలికైతే లైన్లో నిలబడి వెళ్ళాలి. సో మేము లైన్లో నించున్నాం అనమాట. ఇక్కడ ఇంకో ఫేమస్ అయిన ఐటమ్ ఉంది, అదే పాలమీగడ. దీని ప్రైస్ వచ్చి 50 రూపాయలు. అస్సలు తిన్నట్టే లేదు, కొన్నాక తినక తప్పదుగా. ఫైనల్గా మనం కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. మార్నింగ్ 11:30కి అయితే మనం లైన్లో నుంచున్నాం. ఇప్పుడైతే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి నైట్ ఫెయిల్ అయిపోయింది.
టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఈలోగా ఎక్కడైనా భోజనం చేద్దాం అనుకున్నాం. మార్నింగ్ టిఫిన్ తప్ప ఇంకేమీ తినలేదు మేము. కాస్త ముందుకు వెళ్ళి ఏమన్నా తిందాం అనుకుని బయలుదేరాం. ఈలోగా మళ్ళీ దర్శనం లేట్ అయిపోద్దేమో, మళ్ళీ మార్నింగ్ టెంపోకి రీచ్ అవుతామో లేదో తెలీదు. సో దానివల్ల మళ్ళీ మేము లైన్లోనే ఉండిపోయాము ఏమీ తినకుండా. ఆ లైన్లో వెళ్ళేటప్పుడే ఆ పక్కనున్న ఏ జాంకాయలు అలాంటివి కొనుక్కుని తింటూ వెళ్ళామన్నమాట.
కొద్దిసేపట్లో గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. కాకపోతే మన దగ్గర ఇంకా ఫోన్ ఉండదు. సో ఈయన బాగా చూడండి, ఇతనికి ఫాలో కొట్టండి, శివనాగేంద్ర 4567. ఇదిగో ఇతను విడెక్స్ యజమాని, ఇతను కంట్రోలర్,
మనం నేను చూపించు first.
ఇగో head of the team, head of the trip, commander.
Head of the team and also commander రా, commander. But no one can commander.
ఇంకా ఇక్కడ నుంచి మనం గుళ్ళోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. వెళ్ళే ముందు ఫోన్లు గట్రా ఎలవ్ లేదు. సో బ్యాగ్లో ఫోన్లు అయితే బయట పెట్టేసి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. గుళ్ళోకి ఎంటర్ అయిన కాడ నుంచి మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి 2 గంటల టైం పట్టింది. ఏ మాటకి ఆ మాట దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా బయటకు వచ్చేసాము. అటు నుంచి అటే మణికర్ణిక ఘాట్ దగ్గర కూడా వెళ్ళిపోయాము. గంగాహారతి చూడలేదు, ఎందుకంటే ఈ 3 రోజులు క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల గంగాహారతి అయితే క్యాన్సిల్ చేశారంట. సో మేము అదైతే మిస్ అయిపోయాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా ఒక 3 days 4 days అన్నా ఉండి మొత్తం అన్నీ చూసుకుని వెళ్ళాలి. మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ అయ్యింది ఒకటి. ట్రిప్ మొత్తం మారిపోయింది, మొత్తం చేంజ్ అయిపోయింది మా ట్రిప్ అంతా. ఇక్కడ 24 hours ఏదో ఒక శవాన్ని కాలుస్తూనే ఉంటారు. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతాం రూమ్కి. కాశీ మొత్తం పొద్దునుంచి నడవడం వల్ల ఏంటో తెలియదు కానీ అడుగు తీసి అడుగు వేస్తుంటే కాలికి కొండను కట్టుకుని నడుస్తున్నట్టు అనిపించింది.
టైము 5:30 అవుతుంది. టెంపో అయితే ఇప్పుడు వస్తుంది. టెంపో ఎక్కి అయోధ్య వెళ్ళబోతున్నాం. అయోధ్యలో కలుద్దాం. టెంపో నెక్స్ట్ వీడియోలు అయోధ్య నుంచి వస్తాయి. బాయ్. కాశీ ట్రిప్ అయిపోయింది. ఇప్పుడైతే అయోధ్య వెళ్ళబోతున్నాం. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మా టెంపో అక్కడ అయితే వెయిట్ చేస్తుంది. ఇప్పుడు ఆ టెంపో ఎక్కి గోయింగ్ టు అయోధ్య. బాయ్.
ఇదే మా టెంపో. ట్రిప్ డీటెయిల్స్ చెప్తాను చూడండి. మాకు ఓన్లీ ట్రావెలింగ్కే 5,000 అయ్యింది మనిషికి వచ్చి. ఫుడ్ గిడ్డు ఎవరి వాళ్ళవే, ఎందుకంటే మనిషికి వచ్చేసి ఒక్కొక్కరు 10,000 అయితే పట్టుకెళ్ళాము మేము. టెంపో వచ్చేసి కాశీ నుంచి అయోధ్య, అయోధ్య నుంచి కుంభమేళ, కుంభమేళ నుంచి బౌద్ధగయ, ఆ బౌద్ధగయ నుంచి అక్కడ గయాలోని గయా రైల్వే స్టేషన్కి అయితే మాట్లాడుకున్నాం. ఇలా టోటల్ అమౌంట్ వచ్చేసి 42,000కి అయితే మాట్లాడుకున్నాం. మనిషికి వచ్చి 2,300 చిల్లర పడింది. టెంపో ఎక్కి ఎక్కగానే అందరూ స్లీప్ వేస్తారు. ఎందుకంటే బయలుదేరిన కానీ నుంచి ఎవ్వడికి సరిగ్గా నిద్రే లేదు. సో అందరూ స్లీప్ వేస్తారు. ఇక్కడ నుంచి మనం అయోధ్య వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ వీడియో అయోధ్యలో కలుద్దాం. ఈలోగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.